సో డియర్ ఫ్రెండ్స్, ఇటీవల మనకు ఏపీడిఎస్సి అదే డిఎస్సిలో రాసిన ఎగ్జామ్ రాసిన మిత్రులు, అదే రకంగా ఇటీవల తెలంగాణలో పుట్ట టెట్ ఎగ్జామ్స్ కూడా అయ్యి వాళ్ళు రాసిన మిత్రులు ఒక కీలకమైన ప్రశ్న అడుగుతున్నారు. సార్, మాకు తెలిసిన బిట్సే రాసాము, కానీ ఎగ్జామ్లో తప్పు చేసాము, ఎర్రర్స్ రాంగ్ ఆప్షన్ తీసుకొని చేసాము. సరే, ఇది ఎట్లా జరిగిందో మాకు అర్థమైతే లేదు, కానీ దీన్ని సవరించుకోవాలంటే ఎట్లా? వాళ్ళు అడుగుతున్న ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, మేము wrong bits wrong answer select చేసాం, మాకు తెలిసినయే, మేము చదివినయే, కానీ తప్పుపోతున్నాయి, వాటిని ఎట్లా అట్లా తప్పు ఎందుకు జరిగింది, తర్వాత వాటిని మనం మిస్టేక్ కాకుండా ఏం చేసి ఉండాల్సింది, ఎట్లా చేస్తే తప్పు పోకుండా ఉండేది అనేది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవాళ రేపు జాబ్ రావడంలో ఒకటే బిట్, ఒక్క బిట్ కరెక్ట్ అయితే మనం తెలిసిన బిట్ పోతే చాలా ఇబ్బంది. మనకు తెలియని బిట్ అంటే సరే పోయిందనుకోండి, తెలిసిన బిట్ కనుక పోతే మనకు చాలా బాధ, వర్ణనాతీతం. మరి ఎందుకు పోతున్నాయి ఒకసారి మనకు మనం అనాలిసిస్ చేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే, మిత్రుల చెప్పిన ఆన్సర్స్నే వస్తున్నాయి. ఒక మిత్రుడు చెప్తున్నాడు, సార్ ఇవాళ మార్నింగ్ కాల్ చేశారు, కాల్ చేసి ఒక బిట్ పంపించారు. సరే, ఆన్సర్ ఏది రైట్ అనేది క్వశ్చన్ చూస్తుంటేనే తెలిసిపోతుంది ఆన్సర్ ఏది రైట్ అనేది. కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఆ మిత్రుడు రాంగ్ ఆప్షన్ ఎంపిక చేసుకున్నాడు. అక్కడ జరగాల్సింది ఏంటి అంటే మనకు రెండు రకాలు. ఒకటి ఏంటంటే కాంప్రహెన్సివ్గా మనకు నాలెడ్జ్ అంటే కాంప్రహెన్సివ్ అవగాహన అవసరం. క్వశ్చన్ ఇంకొకసారి రెండుసార్లు చదివినట్టయితే ఆ మిత్రుడు కరెక్ట్ ఆన్సర్ పెట్టి ఉండేది అనిపించింది. లేదా ఫర్ ఎగ్జాంపుల్ రివిజన్ కూడా ప్రాణం. ఇంతకుముందు మనం ఏపీడిఎస్సిలో ఒక బయోసైన్స్ మిత్రుడు చెప్తున్నారు, సార్ నాకు 10 మినిట్స్ ఉండంగా కాంటెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇక నేను పెడగాజీ బిట్స్ 40 బిట్స్ పెట్టాలి సార్, అన్ఫార్చునేట్లీ నాకు 10 మినిట్స్ 10 or 15 మిగిలింది, నాకు అప్పటికి 20 బిట్స్ పెట్టాను, కనీసం 20 బిట్స్ రిమైనింగ్ టచ్ కూడా చేయలేకపోయినా అని చెప్పేసి బాధపడుతున్నారు. ఇక్కడ ఏమి మరి ఎక్కడ ఎట్లయితే బాగుండేది అంటే రెండే అంశాలు అనిపించింది. ఒకటేమో ప్రాక్టీస్ అనేది ప్రాణం, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే బిట్స్ ప్రాక్టీస్, బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, స్పీడ్ వస్తుంది. బిట్స్ ప్రాక్టీస్ చేయడంలో స్పీడ్ వస్తుంది. అదేవిధంగా సబ్జెక్ట్ అనేది రివిజన్ చేయాలి, మల్టిపుల్గా మల్టిపుల్గా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు సబ్జెక్ట్ రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేయడం వల్ల ఒకటేమో లాంగ్ టర్మ్ మెమరీ ఉంటుంది. రెండవది ఏంటంటే ఫస్ట్ ఒక 2 సార్లు నాలెడ్జ్ లెవెలే ఉంటుంది మనకు. ఇంకొకసారి 2 సార్లు చదివితే అవగాహన స్థాయికి వెళ్తాం, అండర్స్టాండింగ్ లెవెల్కి వెళ్తాం. ఇంకొకసారి కనుక 2 సార్లకు వెళ్తే అప్లికేషన్ టైప్లోకి వెళ్తాం. సో ఈ విధంగా లెవెల్ అనేది మనకు మల్టిపుల్గా చదవడం వల్ల ఇంక్రీజ్ the level. ఒకసారి 2 సార్లు చూసినామంటే తప్పేం కాదు, అంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి, కొందరు ఒకటేసారి చదివితేనే అవగాహన చేసుకుంటారేమో. కానీ ఇన్ జనరల్ ప్రిన్సిపల్ ఏంటి అంటే మల్టిపుల్ రివిజన్స్ చేయాలి, 3 సార్లు 4 సార్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పట్టు దొరుకుతుంది. అన్నింటికంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చదివే పుస్తకాల ప్రాణం. నేను ఒక మిత్రుడు చెప్తున్నాడు, సార్ నేను ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ చెప్పి ఆ బుక్లో అదే ఆన్సర్ ఉందంటారు. అరే నేను మళ్ళొకసారి తీసాను, టెక్స్ట్ బుక్ తీసాను, టెక్స్ట్ బుక్ చూస్తే దానిలో క్లియర్ కట్గా ఆన్సర్ ఉంది, అందులోకెళ్ళి బిట్ ఫ్రేమ్ అయింది.
సార్ అట్లా కాదు సార్, నేను చాలా ఎర్రర్ చేసిన సార్, ప్రైవేట్ పుస్తకాలే టైం సరిపోదు అనుకొని ఒకే దగ్గర ఉంటుందని చెప్పేసి చదువుకున్నా అని చెప్పేసి ఆ మిత్రుడు బాధపడుతున్నారు. ఎవరికైనా ఫండమెంటల్ రూల్ మీకు మీ అందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, కాంటెంట్కు చదివే వాళ్ళైనా అంటే ముందు ఎవరైనా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరికి కూడా కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మించినవి లేవు. ప్రైమరీ అయితే క్లాస్ 1 to 10th, అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా మిత్రులు స్కూల్ అసిస్టెంట్ అయితే మాత్రం 6th to 10th. ఎలాంటి కాంప్రమైజ్ కావద్దు, ఏ రకమైన కాంప్రమైజ్ కావద్దు. వాటిని మల్టిపుల్గా చదవండి. అవే పుస్తకాలను 10 సార్లు చదవండి, 20 సార్లు చదవండి, ఏమైతుంది మనకు అవే కదా. మళ్ళీ ఏదో టైం లేదని చెప్పేసి ఏదో ప్రైవేట్ పబ్లికేషన్ నమ్ముకొని మీరు చేస్తారంటే మనం ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి సూచన, మల్టిపుల్గా చదవాలి. ఒక టాపిక్ చదువుతూ లేదా ఒక చాప్టర్ చదివిన తర్వాత ఒక 2-3 క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. ఒక 2 గంటలు చదివితే ఒక గంట ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయడం టైం వేస్ట్ అనుకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ అనుకోవద్దు. ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే స్పీడ్ వస్తుంది మనకు. అదేవిధంగా చాలామంది మిత్రులు ఏం చేస్తారు అంటే మామూలుగా ఈ యొక్క 160 160 మార్క్స్ మనకు చాలా దొరుకుతున్నాయి ప్రైవేట్లోనూ, ఎక్కడైనా పర్వాలేదు. మామూలుగా ఏంటంటే 160 మార్క్స్కు మనం ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. మామూలుగా ఎగ్జామినేషన్ టైంలో తప్పనిసరిగా మంత్లీ ఒకటో వీక్లీ ఒకటో అట్లా చేస్తాం. ఎగ్జామినేషన్ టైం వచ్చేసరికి ఒక 2 సార్లు 2-3 టెస్టులు, full test, full length test participate కావాలి. లేదా మీరే ఒక క్వశ్చన్ పేపర్లు పెట్టుకోండి. పాత క్వశ్చన్ పేపర్స్ మీకు తెలిసిందే, ఒకవేళ తెలంగాణ అయితే టీజీడిఎస్సీలో ఉన్నాయి. ఇప్పుడు ఏపీపీఎస్సీ వారు కూడా మనకు ఏపీడిఎస్సీ వారు కూడా అందులో పెడతారు ఫర్ ఎగ్జాంపుల్. లేదా ఎక్కడ దొరికినా కూడా 160 మార్క్స్ పేపర్ ముందర పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేయాలి. టైం చూసుకుంటూ ప్రాక్టీస్ చేయాలి, టైం చూసుకుంటూ ప్రాక్టీస్ చేయాలి. సో అట్లా వస్తే స్పీడ్ వస్తుంది మనకు. దానివల్ల స్పీడ్ వస్తాయి, ఎర్రర్స్ కూడా పోవు. స్పీడ్లో ఎర్రర్స్ పోయే ప్రమాదాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు ప్రాక్టీస్ చేసినప్పుడు మనకు ఏమవుతుందంటే తప్పనిసరిగా మనకు ఆ ప్రాక్టీస్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ టైం, ఆ presentation 1 day before, 2 days before కూడా చాలా కీలకం. ఎందుకోసం అంటే మామూలు రెండవది ఏంటంటే ఎగ్జామినేషన్ ముందు మనం చేయాల్సిన, చాలామంది చెప్తున్నారు సార్ మళ్ళీ మీరు కొత్తవి పట్టుకొని చదవకండి, మీరు రివిజన్ చేసుకోండి. రివిజన్ వచ్చిన బిట్టు పోవద్దంటే రివిజన్ చేసుకోవాలి, రివిజన్ చేసుకోండి. ప్లస్ రెండవది అంటే time of examination, time of presentation is important. Tension పడితే ఎగిరిపోతాం, టెన్షన్ పడ్డా అనుకోండి ముప్పు వస్తుంది మనకు. అందుకే చాలామంది ఏం చెప్పారు, వచ్చిన బిట్స్ మొదలు చేసుకుంటూ పోయాం. ఫస్ట్ అవి 60 రాని, 70 రాని, 80 రాని, 90 రాని వచ్చినాయి మొదలు చేసాం. సెకండ్ రౌండ్లో కొంచెం డిఫికల్టీ అనుకున్నది, దానికి రివ్యూ పెట్టుకున్నాం. వెంటనే వచ్చి సెకండ్ దానికి వెళ్ళిపోయాం. ఒక 2 సార్లు చూసాం మేము, ఒకసారి 2 సార్లు చూడాలి, ఇంకొంచెం టైం ఎక్కువ పడ్డేది, థర్డ్ రౌండ్లోకి వెళ్ళిపోయినామని చెప్పారు. ఎవరి స్ట్రాటజీలో వాళ్ళు వెళ్ళారు. కానీ ఇక్కడ మెయిన్ మిత్రులు అడుగుతున్నది ఏంటి అంటే వచ్చిన బిట్సే కానీ మేము తప్పు చేసాము, మేము ఎర్రర్ చేసాము, ఎందుకు చేసామో మాకు అర్థమైతే లేదు. తీరా అక్కడేమో ఎర్రర్ చేసాము, ఇంటికి వచ్చినాక చూసుకుంటే అయ్యో మేము పెట్టింది రాంగ్ అనేది మాకే తెలిసిపోతుంది అనేది మన మిత్రుల యొక్క మాట. కాబట్టి దయచేసి మిత్రులందరికీ ఎవరైనా ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్న మిత్రులైనా విజ్ఞప్తి, మనం ఏం చేయాలంటే మల్టిపుల్ రీడింగ్ చేయాలి.
అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. ఈ రెండు ప్రాణం, ఈ రెండు ప్రాణం. చదవడం వల్ల, ఎక్కువసార్లు చదవడం వల్ల సబ్జెక్ట్ మీద, కాంటెంట్ మీద ఒక సంపూర్ణమైన అవగాహన అనేది మనకు వస్తుంది. ఎప్పుడైతే అవగాహన వస్తుందో అప్లికేషన్ చాలా ఈజీ అవుతుంది. ఒక టాపిక్ చదవాలి, ఖచ్చితంగా మనం 2-3 సార్లు చదువుకొని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. సో thank you అండి. Thank you for watching video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. 9949038638. నా ఫోన్ నెంబర్ 9949038628. ఖచ్చితంగా అంటే దయచేసి మీరు తప్పనిసరిగా చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఫ్రీ మామూలుగా సిడిపి సైకాలజీకి సంబంధించిన టెట్ కానీ సీటెట్ కానీ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా తీసుకుంటే పెడగాజీ వీడియోస్ ఉన్నాయి డిఎస్కి సంబంధించినవి. అదే రకంగా తీసుకున్నట్టయితే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ కూడా ఫ్రీగా అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, దయచేసి చూడండి, డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.